Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పేపర్ జెండాను ఉపయోగించి మన దేశభక్తిని చాటుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ఆత్రేయపురం మండలం మెర్లపాలెం గ్రామంలో 78వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం పిలుపు మేరకు గ్రామ విద్యాశాఖ మరియు అను స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో చిన్నారులకు పేపర్ జెండాల తయారీ వర్క్ షాప్ను నంబర్ 1 ప్రాథమిక పాఠశాల ఆవరణలో గ్రామ సర్పంచ్ మెర్ల శ్రీరామచంద్రమూర్తి ప్రారంభించి స్వతంత్ర దినోత్సవం వేడుకల్లో ప్లాస్టిక్ జెండాలు మాని పేపర్ జెండాలు వినియోగించాలని, తద్వారా పర్యావరణాన్ని రక్షించి మన దేశభక్తిని చాటుకోవాలని సూచించారు.
సార్ 3 పెడుతున్నాం సార్.
ఎంత అవుద్ది?
78 సార్.
Very good. 78 సెంటీమీటర్లేనాయి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Very good.
ఉదయాన్నే పాఠశాల దగ్గరికి రమ్మనండి.
నా పేరు దివ్యశ్రీ. నెంబర్ 1 స్కూల్లో MPP school Mellapalem 4th class చదువుతున్నా. 1947లో బాగా మంచి దేశానికి మంచి జరిగింది. అదేంటో మీకు చూపిస్తా. మా ఫ్రెండ్స్ అందరూ కలిపి మేము పేపర్లతోటి జెండాలు తయారు చేసాం. మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిపి జెండాలు 75 జెండా 78 జెండాలు కలిపి ఫ్రెండ్స్ అందరూ కలిపి పేపర్లతోటి జెండాలు చేసాం. అది నేటికి 78 సంవత్సరాలు అయ్యింది. అందుకే మేము 78 పేపర్లతోటి జెండాలు తయారు చేసాం. మా ఊరందరికీ పంచి ప్లాస్టిక్ వాడకండి, పేపర్లతోటి చేయండి. ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ జెండా వద్దు. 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 పేపర్లతో తయారు చేసాం. ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ జెండా వద్దు. ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ జెండా ముద్దు. ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ జెండా ముద్దు. ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ జెండా ముద్దు. జెండా వద్దు, పేపర్ జెండా ముద్దు. ప్లాస్టిక్ జెండా వద్దు, పేపర్ జెండా.